పార్టీని అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతూ ఉంటే, చేసిన తప్పిదాలు చేసినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ, లేకపోతే అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి ktr కానీ, లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద జల్లే కార్యక్రమానికి తెరలేపారు. దీన్ని ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే వీటిని సరిచేసి త్వరితగతిన కృష్ణానది పైన మళ్ళీ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని పాలమూరు రంగారెడ్డిని ప్రయారిటీగా తీసుకుని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా పూర్తి చేయాలని, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేస్తూ జూరాల, నారాయణపేట రైతులు పండించినటువంటి వరి ధాన్యానికి సంబంధించిన సన్నొడ్లకి ఐదు వందల రూపాయల బోనస్, అట్లాగే రైతాంగ సోదరులందరికీ కూడా వారికి ఇన్సూరెన్సు, ఇటువంటి అనేక వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందించాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ కార్యకలాపాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆహార ధాన్యాలను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయటానికి, తద్వారా ఇది తెలంగాణ అన్నపూర్ణగా, విత్తన భాండాగారంగా కూడా తయారు చేసే ప్రక్రియకి కాంగ్రెస్ ప్రభుత్వం.